హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మిస్ టీమే రాజీ. ఈరోజు వీడియోలో స్వీట్ స్టైల్లో ఎగ్ నూడిల్స్ని ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకో చూపించబోతున్నాను. ఈ నూడిల్స్ వచ్చేసి పొడిపుల్లాడుతూ అస్సలు ముద్ద కాకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంట్లో ఉండే తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా టేస్టీగా ఎగ్ నూడిల్స్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియో అయితే నేను క్లియర్గా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని తగినన్ని వాటర్ పోసేసుకోవాలండి. ఈ వాటర్ని కొంచెం వేటెక్కిన తర్వాత దీంట్లో నూడిల్స్ వేసేసుకోవాలి, లేదా మ్యాగీని వేసుకోవచ్చు. నేను మ్యాగీని వేశాను. ఇప్పుడు వీటిని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. మంటని హైలో పెట్టేసి ఉడికించుకోండి. ఈ మ్యాగీ వచ్చేసి మనకి 70% ఉడికితే సరిపోతుందండి. మరీ ఎక్కువ మెత్తగా అవ్వకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. మనకి ఈ విధంగా అయితే ఉడికిన తర్వాత వీటిని ఒక షేనర్లో వేసేసుకొని నీళ్ళన్నీ కూడా వడకట్టుకున్నాక దీంట్లో కొంచెంగా చల్లటి వాటర్ పోసుకోవాలండి. అప్పుడే మనకి మ్యాగీ అనేది బాగా పొడిపొడిలాడుతూ వస్తుంది.
మీకు కనుక కొంచెం
కొంచెం ఇంకా నూడిల్స్ అనేది బాగా మెత్తగా అనిపిస్తే కనుక ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఈ నూడిల్స్కి అంతా కూడా పట్టించండి. మనకి ఇంకా బాగా పొడిపొడిలాడుతూ వస్తాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని దీంట్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసాను. కళాయి వచ్చేసి కొంచెం పెద్దగా వెడల్పుగా ఉన్న కళాయి పెట్టేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వీటెక్కిన తర్వాత ఒక 3 గుడ్లు తీసుకుని ఈ విధంగా పగలకొట్టి వేసేసుకోండి. ఈ కోడిగుడ్లు వేసిన తర్వాత వీటిని మెల్లమెల్లగా కలుపుకుంటూ మనకి కావాలంటే కొంచెం పెద్ద ముక్కలుగా లేదంటే కొంచెం చిన్న ముక్కలుగా ఉండేటట్టుగా చూసుకుని అయితే కలుపుకుంటూ ఉండాలి. మంటని మీడియంలో పెట్టేసి కలుపుకుంటూ ఉండండి. ఈ గుడ్డు మిశ్రమం అంతా కూడా ఈ విధంగా ముక్కలు ముక్కలుగా అయ్యేటట్టుగా కలుపుకుంటూ వీటిని ఈ విధంగా అయితే వేపుకోవాలి. ఇవి వేగేటప్పుడు కొంచెంగా అయితే సాల్ట్ వేసుకోండి. ఒక అర స్పూన్ వేసుకొని సరిపోతుంది. మీరు చూసినట్టయితే కనుక ఈ గుడ్డు మిశ్రమం అంతా కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇదంతా కూడా ఒక గిన్నెలో తీసిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే కళాయిలోకి ఒక 2-3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం చాలా తక్కువే పడుతుంది, చూసుకుని అయితే వేసుకోండి ఆయిల్ అనేది. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా నేను చూపించిన విధంగా ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. క్యారెట్ వచ్చేసి ఒకటి తీసుకున్నాను, ఉల్లిపాయ వచ్చేసి 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. పచ్చిమిర్చి వచ్చేసి ఒక 4 లేదా 5 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ వేగటం కోసం ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసాను, తొందరగా వేగుతాయి అని చెప్పేసి.
ఇవి అన్నీ కూడా ఈ విధంగా కలుపుకుంటూ మనకి మినిమం ఒక 50% వేగితే సరిపోతుందండి. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ వేసేసుకోవాలండి. ఈ నూడిల్స్ వేసిన తర్వాత దీంట్లోకి మసాలా పొడులు అన్నీ కూడా వేసేసుకోవాలి. ముందుగా గరం మసాలా వేసాను, ఒక స్పూన్ అయితే వేసాను. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి కారం వేసాను. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ సాల్ట్ వేసాను. తర్వాత ఒక స్పూను రెడ్ చిల్లీ సాస్ వేసానండి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి గ్రీన్ చిల్లీ సాస్ వేసాను. తర్వాత వచ్చేసి ఒక 2 స్పూన్లు సోయా సాస్ వేసుకోండి. మనకి ఈ నూడిల్స్ అనేది టేస్ట్ రావాలంటే కనుక కంపల్సరీగా సోయా సాస్ అయితే వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు అయితే వేసాను. మీరు కావాలంటే కొంచెం వెనిగర్ ఉంటే ఒక స్పూన్ అయితే వేసుకోండి, నేనైతే వేయట్లేదు. తర్వాత మనకి బయట నూడిల్స్ మసాలా దొరుకుతుందండి, అదైతే కనుక ఒక 4 స్పూన్లు అయితే వేసాను. మనకి బయట షాప్లో దొరుకుతుంది అనమాట, నూడిల్స్ మసాలా ఏమంటే ఇస్తారు. అది వచ్చేసి నేను 4 స్పూన్లు అయితే వేసాను. తర్వాత చివరిగా మనం ముందుగా వేయించేసి పెట్టుకున్న కోడిగుడ్డు వేపుడు కూడా వేసేసానండి. వేసేసి ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా మసాలా అంతా కూడా ఈ నూడిల్స్కి బాగా పట్టేలాగా ఈ విధంగా మెల్లగా అయితే కలుపుకుంటూ ఉండాలండి. మనకి ఇది అనేది కొంచెం మెత్తగా కాకుండా చూసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇంకొక ఇంటి కూడా తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలిపేటప్పుడు మంటని హైలో పెట్టేసేయండి. హైలో పెట్టేసి ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు అయితే ఇలా కలుపుకుంటూ మగ్గనివ్వాలండి. మనకి ఈ నూడిల్స్ అనేది మసాలా అంతా కూడా బాగా పడుతుందన్నమాట. మంటని హైలో పెట్టేసి ఇలా కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి నూడిల్స్ అనేది బాగా మగ్గుతాయి, బాగా పొడిపొడిలాడుతూ వస్తాయి అన్నమాట. ఇలా కలుపుకుంటున్నారంటే కనుక చివరిగా వచ్చేసి కొంచెంగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, మనకి స్వీట్ స్టైల్లో ఎగ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూస్తుంటే కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇంకా తింటుంటే టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా బాగుంది. చాలా సింపుల్ అనమాట ఇంట్లో చేసుకోవడం అనేది ఎగ్ నూడిల్స్ అనేది. నేను చూపించిన విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఇంట్లోనే టేస్టీగా స్వీట్ స్టైల్లో ఎగ్ నూడిల్స్ని ఇలా చేసుకోవాలి చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ అనిపించింది మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలానే వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో కలుద్దాం.